హలో అండి, నమస్తే, welcome back to our channel Vedhakshari Aashrith. ఈ రోజు టాపిక్ ఏంటంటే shorts ఎట్లా upload చేశాను నేను అని చెప్పాను కదా హ్యాష్ ట్యాగ్స్ గురించి ప్రీవియస్ వీడియోలో. నేను షార్ట్ వీడియోలో నేను నేను ఆల్రెడీ upload చేసిన వీడియో ఎలా సక్సెస్ అయిందో మీకు చూపిస్తాను ఇప్పుడు. ఎందుకంటే నేను ప్రీవియస్ వీడియోలో హ్యాష్ ట్యాగ్స్ ట్యాగ్స్ ఎలా ఇవ్వాలి, టైటిల్ ఎలా ఇవ్వాలి shorts కి అని చెప్పేసి నేను చెప్పాను కదా. నేను చాలా వీడియోస్ అలా క్లిక్ అయినాయి నా ఛానల్లో. సో మీకు నేను లైవ్ లో వీడియో తీసి పెట్టాను, అది ఇప్పుడు మీకు చూపిస్తాను ఎలా ఏంటి అని. ఫస్ట్ నేను upload చేసిన రోజు అసలు ఏ వ్యూస్ రాలేదండి, ఒక త్రీ ఫోర్ ఫైవ్ అలా వ్యూస్ వచ్చాయంతే. నెక్స్ట్ డే ఈవినింగ్ నుంచి నాకు మళ్ళీ వ్యూస్ చాలా స్టార్ట్ అయిపోయినాయి. ఇప్పుడు నేను షార్ట్ upload చేశాను, చేసినప్పుడే నాకు ఒక three four five ten twenty forty అలాగా, లేకపోతే ఫైవ్ హండ్రెడ్ ఒక్కొక్కసారి కూడా ఫైవ్ హండ్రెడ్ వ్యూస్ కూడా ఒక విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అలా వచ్చిన వ్యూస్ నాకు ఫైవ్ హండ్రెడ్ వ్యూస్ వచ్చాయని నాకు చూపిస్తుంది నా ఛానల్లో, వైటీ ఛానల్లో, కానీ మీకు చూపించదు. అది ఎలాగనేది కూడా ఇప్పుడు నేను లైవ్ తీసి పెట్టాను, అది మీకు ఇప్పుడు చూపిస్తాను ఎలాగని చెప్పేసి. ఇంకొకటి లైక్స్ చూపిస్తుంది మనకి, ఎన్ని లైక్స్ వచ్చాయి ఆ వీడియోకి అనేది, కానీ ఎన్ని వ్యూస్ వచ్చాయని మాత్రం చూపించదు. అది ఎలాగో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఇప్పుడు నేను షార్ట్ upload చేశానని చెప్పాను కదా, ఫస్ట్ డే అసలు ఏమీ వ్యూస్ రాలేదని చెప్పాను కదా. ఆ నెక్స్ట్ డే రోజు నేను ఒక వీడియో తీసి పెట్టానండి. వన్ పాయింట్ సిక్స్ అని మనకు చూపిస్తుంది వ్యూయర్స్ కి, వన్ పాయింట్ నైన్ అని నాకు చూపిస్తుంది నా వైటీ స్టూడియోలో. అలాగే ఇప్పుడు ఎన్ని వ్యూస్ వచ్చాయి ఏంటి అనేది, చాలా వ్యూస్ వచ్చాయి, చాలా మంది సబ్స్క్రైబర్స్ కూడా వచ్చారు, చాలా లైక్స్ కూడా వచ్చాయి, దానికి చాలా ప్లస్ అయింది. అంతకుముందు ప్రీవియస్ వీడియోకి ఎన్ని వ్యూస్ వచ్చాయి, ఎన్ని లైక్స్ వచ్చాయి నేను మీకు చూపిస్తాను లైవ్ లోనే. అలాగే చేసి చూడండి, ఒక రోజు రెండు రోజులు రాకపోయినా అని అని చెప్తుంటాను కదా నేను వీడియోస్లలో, వన్ డే రాలే, టూ డేస్ రాలే, త్రీ డేస్ రాలే అని డిసప్పాయింట్ అవ్వకండి. చేయాలనుకున్నప్పుడు అలాగే కంటిన్యూ చేసేదండి పేషెన్స్ తో నేను చెప్తున్నాను కదా నేను అన్ని వీడియోస్ లో ఇదే వర్డ్ చెప్తాను నేను. ఎందుకంటే అది నేను ఫేస్ చేశాను. One day two day three days రాకపోతే వదిలేయలేదు, నేను అలాగే కంటిన్యూ చేసుకుంటూ వచ్చాను. నాకు అందుకని ఆ రిజల్ట్ ఏంటో ఇప్పుడు మీకు చూపిస్తాను నేను, చూసేయండి.
నేను చెప్పాను కదా ఇది తర్వాత రోజు నుంచి వ్యూస్ స్టార్ట్ అయినాయి అని చెప్పేసి ఇప్పుడు మీకు చూపిస్తాను. నేను అప్పుడు రికార్డ్ చేసి పెట్టాను, ఇవన్నీ షూట్ చేసి పెట్టాను. మళ్ళీ ఇప్పుడు మీకు ఇప్పుడు చూపించడానికి ఇంకొక వీడియో కూడా తీసాను, దాన్ని కూడా అటాచ్ చేస్తాను ఈ వీడియోకి. ఇప్పుడు చూస్తున్నారు కదా మీరు, ఈ ఒక్క వీడియోకి షార్ట్ వీడియోకి one point six K views and thirty three likes ఉన్నాయి. ఇంకా పక్కన కూడా చూడండి, నెక్స్ట్ వీడియోలో తీసినప్పుడు రికార్డ్ చేసినప్పుడు వ్యూస్ కొంచెం ఇంక్రీజ్ అయినాయి. ఇక్కడ లెవెన్ వ్యూస్ ఉన్నాయి, ఇక్కడ ఫైవ్ వ్యూస్ మాత్రమే ఉన్నాయి. లైక్స్ కూడా ఓన్లీ ఫోరే ఉన్నాయి, సిక్స్ వ్యూస్ ఉంటున్నాయి దీనికి. ఇప్పుడు చూడండి one point six K views, కింద six views and eleven views చూస్తున్నారు కదా ఇక్కడ.
కిందకి స్క్రోల్ చేస్తే చూడండి ఇక్కడ ఫోర్ ట్వంటీ, ఫోర్ ఎయిటీన్ అలాగా వ్యూస్ ఉన్నాయి నాకు. కొన్నింటికి తక్కువనే ఉన్నాయి చూడండి. ఇలాగా కొంచెం two point five K, three point five K, fifty likes. కింద ఇంకొక చిన్న వీడియో చూసారు, లెవెన్ వ్యూసే ఉన్నాయి. అవి వచ్చాయి కదా అని నేను డిసప్పాయింట్ అయ్యి చెప్పేసి నేను వ్యూస్ రావట్లేదని చెప్పేసి నేను అసలు ఆగిపోలేదండి, స్టాప్ చేయలేదు వీడియోస్ అప్లోడ్ చేయడం అనేది. చూసారు ఇక్కడ వైట్ స్టూడియోలో ఓపెన్ చేస్తే మనకేం కనిపిస్తుంది, one point nine K views కనిపిస్తుంది. కానీ వ్యూవర్స్కి మాత్రం మనకి ఇక్కడ ఫ్రంట్లో ఏం చూపిస్తుందో అది మాత్రమే చూపిస్తుంది అనమాట. One point six K likes మాత్రం యాజ్ యూజువల్ చూపిస్తుంది అలా అనమాట. చూడండి ఇక్కడ వన్ పాయింట్ సిక్స్ కే చూపించాను కదా మళ్ళీ నేను, ఇలా ఉంటుందన్నమాట. ఇంకా టూ వీడియోస్ షూట్ చేశాను అనమాట, దీనికి అటాచ్ చేశాను చూడండి. అందులో చాలా ఇంక్రీజ్ అయి ఉంటాయి వ్యూస్. ఇంకా టైటిల్, షార్ట్ వీడియోస్కి థంబ్నెయిల్ ఎలా ఇచ్చానో అందులో ఎక్స్ప్లెయిన్ చేశాను చూడండి. ఇంకా లైక్స్ కూడా ఇంక్రీజ్ అయినాయి.
shorts ఈ వీడియోస్ shorts లో ఈ వీడియో shorts లో చూడండి ఇక్కడ ఇప్పుడు present six point five K చూపిస్తుంది, చూస్తున్నారా? జూమ్ రాదు, సిక్స్ పాయింట్ ఫైవ్ కే చూపిస్తుంది. మిగతా రిమైనింగ్ చూడండి ఇప్పటికీ కూడా ఇక్కడ నేను నిన్న పెట్టాను పోస్ట్కి ఫోర్ సెవెంటీన్ వచ్చింది వ్యూస్, సిక్స్ లైక్స్ వచ్చాయి. ఇలాగే ఇక్కడ చూడండి అసలు ఇక టెన్ వ్యూసే, సిక్స్ వ్యూస్ ఫైవ్ వ్యూస్ వచ్చినవి కూడా ఉంటాయి నా ఛానల్లో. అలానే నేనేమీ డిసప్పాయింట్ అవ్వలేదు, కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళాను. ఇప్పుడు ప్రీవియస్ వీడియోలో అది మొన్న తీసి పెట్టానని చెప్పాను కదా మీకు చూపిద్దామని చెప్పేసి, అందులో వన్ పాయింట్ నైన్ మనకి నాకు చూపిస్తుంది, కానీ వన్ పాయింట్ సిక్స్ అక్కడ మీకు చూపిస్తుంది కదా వ్యూస్లో లైవ్లో. అలా ఇప్పుడు చూడండి సిక్స్ పాయింట్ ఫైవ్ కే ఇంకా ఎయిటీ ఫోర్ లైక్స్ అనమాట. దీనికి చాలా సబ్స్క్రైబర్స్ కూడా వచ్చారు నాకు. చూడండి six point six K and eighty four likes అనమాట. ఇక్కడ మీకు ఎంత చూపిస్తుంది, ఇక్కడ ఇప్పుడు నేను ఒక వ్యూవర్స్ ఉంటే సిక్స్ పాయింట్ ఫైవ్ చూపిస్తుంది, కానీ ఇక్కడ వైటీ స్టూడియోలో నాకు సిక్స్ పాయింట్ సిక్స్ కే చూపిస్తుంది. లైక్ లైక్స్ వచ్చేసి ఎయిటీ ఫోర్. ఇలాగండి చూడండి ఇక్కడ నేను చిట్టి తల్లి గోలా అని పెట్టాను, trending, Y T shorts, Y T reels, subscribe. నేను ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను కదా shorts కి ఇలా ఇవ్వండి, అక్కడ యాష్ టైప్ చేయగానే మనకు చూపిస్తుంది అనమాట. ఇక్కడ ట్రెండింగ్, వైటీ స్టూడియోనా, వైటీ రీల్స్, అయితే మనం ఏం పెట్టామో అక్కడ దాని గురించి ఏ కంటెంట్ పెట్టామో దాని గురించి మాత్రమే మనము ఫస్ట్ టైటిల్ వేయాలండి, కంపల్సరీ ఇంపార్టెంట్ అది టైటిల్ అనేది. ఇక్కడ చూడండి కాపీరైట్ ఏమైనా ఉంటే ఇక్కడ మనకు చూపిస్తుంది అనమాట. ఇక్కడ నాకు కాపీరైట్ ఏం లేదు కాబట్టి మామూలుగా నాన్ అని చూపిస్తుంది.
ఇంకొక వచ్చేసి ఏం చెప్పాలనుకున్నాను చూడండి, నైన్టీన్త్ నైన్టీన్త్ డిసెంబర్లో నేను పోస్ట్ చేశాను. అంటే నేను లాంగ్ వీడియో పోస్ట్ చేయక ముందు రోజే ఇది పోస్ట్ చేసి ఉంటాను అంతే అనుకుంటా. అలాగా నాకు ఫస్ట్ డే అసలు ఏం వ్యూస్ రాలేదు, నెక్స్ట్ డే నుంచి వ్యూస్ వచ్చాయి. తర్వాత కూడా క్లిక్ అవ్వచ్చు అనమాట, తర్వాత కూడా క్లిక్ అవ్వచ్చు అనమాట. మనం డైలీ అలా పోస్ట్ చేస్తూ ఇలా కంటిన్యూగా వీడియోస్ పెడుతుంటే ఆల్గారిథం అనేది మనకి పబ్లిష్ చేయడానికి చాలా ఛాన్సెస్ ఉంటాయి. చూడండి, ఇక్కడ యూట్యూబ్లో నేను పోస్ట్ చేశాను, ఇక్కడ వైటీ స్టూడియోలో ఇది ఆల్రెడీ upload చేసిన వీడియో కాబట్టి నేను చెప్తున్నాను. చూడండి, ఇప్పుడు నేను ఇక్కడ యూట్యూబ్లో పోస్ట్ చేసేటప్పుడు ఇక్కడ తమ్మునేల్ అనేది ఇచ్చేసాను నేను. ఇక్కడ పెన్సిల్ ఐకాన్ ఉంటుంది, ఆ పెన్సిల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మనం ఎక్కడ ట్రాక్ చేయాలి అని చెప్పాను కదా నేను. అలా ట్రాక్ చేసుకుంటూ వెళ్తే అక్కడ మనకి ఎక్కడ వీడియోకి తమ్మునేల్ పెట్టాలనుకుంటున్నామో అక్కడ తమ్మునేల్ ఇచ్చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చుట్టి తల్లి గోలా, trending, Y T shorts, Y T reels, subscribe అని పెట్టాను నేను ఇక్కడ. ఇప్పుడు చూడండి, ఇక్కడ నేను ప్లే ప్లేలిస్ట్ అనేది క్రియేట్ చేసి పెట్టుకున్నాను నేను. ఇంకా ఇంకా నేను వ్లాగ్స్ కానీ లేకపోతే shorts కానీ లేకపోతే కుకింగ్ వీడియోస్ కానీ అలాగే ఏమైనా upload చేసినప్పుడు నేను ఇక్కడ ప్లేలిస్ట్లో యాడ్ చేస్తానండి. చూపి చూపిస్తాను చూడండి. చూడండి, ఇక్కడ shorts అని చెప్పేసి నేను క్రియేట్ చేసి ఇక్కడ డన్ అని కొట్టేశాను. రిలేటెడ్ వీడియో ఇవ్వాలి అని చెప్పాను కదా, సరే నేను upload చేసిన తర్వాత కూడా చేంజెస్ చేస్తుంటాను. అలా ఏమైనా నేను చేంజెస్ చేస్తుంటే ఇక్కడ సేవ్ అనే ఆప్షన్ వస్తుంది. ఇక్కడ సేవ్ అని మనం సేవ్ చేయాలి, సేవ్ ఆప్షన్ని క్లిక్ చేయాలి. కానీ నేను అలాంటి చేంజెస్ ఏం చేయలేదు కాబట్టి నాకు ఎలాంటి చూపించట్లేదు. ఇక్కడ చూసారు కదా, సిక్స్ పాయింట్ సిక్స్ కే అని చెప్పేసి ఎయిటీ ఫోర్ లైక్స్ అని చెప్పేసి. మీరు కూడా చూడండి, ఇంకా నాకు వ్యూస్ వచ్చే ఉంటాయి మేబీ, ఎందుకంటే ఇంకా రన్ అవుతూనే ఉంది, ఇంకా పబ్లిష్ అవుతూనే ఉంది చాలా అలా అని చెప్పేసి. చూడండి, అలాంటి రిమైనింగ్ వీడియోస్కి అసలు చూడండి పక్కన సిక్స్ పాయింట్ ఫైవ్ వీడియోస్ పక్కన ఫోర్టీన్ వ్యూసే వచ్చాయి. మన చూసి ఇంకొక టూ వ్యూసే ఉండే. ఇక్కడ దీనికి కూడా అసలు ఫస్ట్ డే నేను upload చేసినప్పుడు అసలు వ్యూసే రాలేయండి దీనికి. ఎమ్మి స్వీట్ అని చెప్పేసి పెట్టాను నేను. తర్వాత తర్వాత అలా క్లిక్ మేము బయటికి వెళ్ళేసామని చెప్పేసి ఒక షార్ట్ పెట్టాను. దీనికి కూడా అసలు ఫస్ట్ డే సెకండ్ డే అసలు వ్యూస్ రాలేదు, తర్వాతనే వచ్చినాయి. తర్వాత కూడా మనం డైలీ అలా పెట్టుకుంటూ వెళ్తుంటే వ్యూస్ కూడా వస్తాయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ six fifty three likes views వచ్చాయి, సిక్స్టీన్ లైక్స్ వచ్చాయి. ఇక్కడ ఇక్కడ థర్టీన్ వ్యూసే వచ్చాయి చూసారా. అలాగా ఇలాగ కంటిన్యూ అయిన తర్వాత మళ్ళీ one two V one two views వచ్చాయి కదా అని చెప్పేసి మనం వదిలేసామనుకోండి, మన చాలా ముందుకెళ్ళడానికి ఛాన్సెస్ ఉండదు. మనం కష్టపడాలి అని ఒక స్టెప్ ముందుకెళ్ళినప్పుడు తప్పకుండా వీడియోస్ పెడుతూనే ఉంటే బెటర్ అండి. ఇది నా ఒపీనియన్.
చూసారు కదా అండి, మన ఓన్ కంటెంట్తోని వీడియోస్ చేసి upload చేస్తే యూట్యూబ్లో ఈ రోజు కాకపోయినా రేపైనా సక్సెస్ అవుతామని హోప్తోనే నేను ముందుకెళ్ళానండి. అలాగే జరుగుతుంది కూడా, చూస్తున్నారు కదా మీరే. అలాగే మీరు కూడా సేమ్ అలాగే హ్యాష్ ట్యాగ్స్ ఇచ్చుకుంటూ ఒకసారి ట్రై చేయండి. One day, two days, three days, four days, five days కూడా ఒక్కొక్కసారి వన్ ఒక్కొక్క షార్ట్కి కానీ లాంగ్ వీడియోస్కి కానీ two views, three views, ten views వచ్చిన రోజులు కూడా ఉన్నాయండి. అలా నేను హోప్ వదిలేసుకోకుండా అలాగా నా ఓన్ కంటెంట్ చేసుకుంటూ నేను ముందుకు వెళ్తున్నాను. అందుకని నా ఛానల్ గ్రోత్ అవుతుంది. చాలా చాలా మీ అందరూ కూడా సపోర్ట్ చేస్తున్నందుకు చాలా thank you so much అండి. మెయిన్ ఇంపార్టెంట్ మీ ఓన్ కంటెంట్ చేయండి, అంతే అండి. ఓన్ వాయిస్ ఇచ్చి లేకపోతే ఏమైనా షూట్ చేసి మీ ఓన్ వాయిస్ అని ఇవ్వండి, లేదంటే లేకపోతే ఎక్కడికైనా వేరే ప్లేసెస్కి ఏమైనా వెళ్ళినా అని షూట్ చేసుకొని మనం వచ్చి వాయిస్ ఓవర్ ఇచ్చి పెట్టొచ్చండి, ఏం ప్రాబ్లం ఉండదు. ఇలాగ లైవ్లో మాట్లాడిన ఒకవేళ ఛాన్స్ ఉంటే ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటే అట్లా ఉంటుంది కదా కొన్ని కండిషన్స్ కూడా, అలాగా హోప్ ఇస్తే వాళ్ళు మీరు లైవ్లో మాట్లాడుకొని చేసుకోవచ్చండి. Thank you so much అండి ఈ వీడియో చూసినందుకు, చూస్తున్నందుకు. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you so much అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోల కోసం తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయండి, ఎందుకంటే నా న్యూ వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా చేరుతాయి. అందుకని చెప్పేసి thank you so much అండి.